హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను రొయ్యలు గోంగూర నిల్వ పచ్చడి అయితే పెడుతున్నానండి. ఇప్పటి వరకు అయితే నేను ఎగ్ పచ్చడి పెట్టాను, అలాగే చికెన్ పచ్చడి కూడా పెట్టాను. ఈ రెండు కూడా నాకు చాలా బాగా కుదిరినాయి. ఇంకా ఫస్ట్ టైం ఇది కూడా ట్రై చేస్తున్నాను నేను, రొయ్యలు అలాగే గోంగూర. వీటిని అయితే నేను ఒక కేజీన్నర రొయ్యలు తీసుకుంటే మనకు తొక్కు అంతా తీసినప్పటికీ నాకు ముప్పావు కేజీ రొయ్యలు వచ్చినాయి. వీటిని పైన ఉన్న బ్లాక్ పాట్ అంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మసాలాలు కూడా రెడీ చేసుకున్నాను. ఒక టూ కేజీస్కి పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. ఎక్కువగా ఇంకా పచ్చళ్ళు పెడుతున్నానని చెప్పి ఒక టూ కేజీస్కి ఇలా పౌడర్ అయితే రెడీ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా అయితే చేసుకోండి. ఇలా అయితే నేను ఇంకా సేమ్ రెండు కూడా సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకున్నాను, అల్లము వెల్లుల్లి కూడాని. వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే రొయ్యలని అయితే ఒక కడాయిలో వేసేసుకోండి. ఇందులోంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయ్యే వరకు మొత్తం ఇలాగా మనం హైలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఈ వాటర్ అంతా కూడా ఒక చుక్క కూడా లేకుండా డ్రై అయ్యే వరకు కూడా మనం హైలోనే పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇంకా వాటర్ అంతా పోతుందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక ఇనుప కడాయి అయితే తీసుకున్నాను. మనకు పచ్చళ్ళు అయితే ఇందులోనే బాగా వస్తున్నాయి. ఇందులో అయితే నువ్వులను తీసుకున్న దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ ఆయిల్ వరకు వేసాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కి లోపు అయితే ఇంకా రొయ్యలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం డ్రై అయిపోయినాయి కదా. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఆయిల్ కూడా కొంచెం కొంచెం హీట్ ఎక్కితే చాలు. ఇప్పుడైతే మనం ఈ డ్రై అయిన రొయ్యలను అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం రొయ్యలను అయితే వేసేసుకొని ఇంకా కలుపుతూ ఉండాలి. ఇక మసాలాలు అయితే నేను టూ కేజీస్ తీసుకున్నానని చెప్పాను కదా, దీనికైతే నేను ఒక ఎనిమిది స్పూన్లు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక దాల్చిన చెక్క ముక్కలు ఒక నాలుగైదు, అలాగే ఒక ఇరవై లవంగాలు, ఇవన్నీ కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత పౌడర్ అయితే చేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటిని ఇంక మనకి ఏ పచ్చళ్ళు చేసుకున్నా కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా మొత్తం కొంచెం మరీ ఎక్కువగా మొత్తం రోస్ట్ అయ్యేలాగైతే వేయించకండి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో అయితే నేను ఒక టూ స్పూన్స్ టేబుల్ స్పూను దీంతో అయితే నేను ఒక టూ స్పూన్స్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఎప్పుడైనా సరే మనకి పచ్చళ్ళకైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే మనం ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా పౌడర్ అయితే ఓకే చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా వేసేసిన తర్వాత కాసేపు అయితే ఈ రొయ్యలను కూడా ఈ మసా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా వేయించేసుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత నేను ఇందులోనే ముందుగా గోంగూర, అదే రోజు నేను గోంగూర పచ్చడి అయితే చేశానండి. దాంట్లో ముందుగా నేను కొంచెం అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందు వెజ్ కదా, ఇంకా అది నీసు కలగకుండా అయితే నేను ముందు గోంగూర పచ్చడి నిల్వ పచ్చడి అయితే పెట్టాను. అది కూడా నా వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా దాంట్లో నేను కొద్దిగా ఒకప్పుడు తీసుకుని పక్కన పెట్టుకున్న దాన్ని అయితే ముందుగా అది ఆయిల్లో వేయించేసుకున్నాను. దీన్ని అయితే వేసాను. ఈ కప్పుడు కూడా మొత్తం పట్టేస్తుందండి నాకు. ఇంకా ఈ గోంగూరను వేసేసి కలుపుతూ ఉండాలి. మనం ముందుగానే ఇది రోస్ట్ చేసుకున్నాం కాబట్టి మరి ఎక్కువసేపు అయితే మనకు రోస్ట్ అనవసరం లేదు. ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఆఫ్ చేసినా సరే మనకి ఇలా నురగలాగా వస్తుంది కదా. ఇప్పుడైతే కారం వేసుకున్నాను. ఇంకా ఈ స్పూన్ తోటి ఒక లోతు గరిటె తీసుకున్నాను. దీంతో ఒక త్రీ స్పూన్స్ వేసాను నేను కారం. మీకు కారాన్ని బట్టి వేసుకోండి, ఎంత తింటారో కారాన్ని బట్టి మీరు వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా నేను ఇలాగ ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వేసాను. మీరు చూసుకుని నెక్స్ట్ అయితే కలుపుకోవచ్చు సాల్ట్ కూడాని. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా మనం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా వేసుకోవాలి. అయితే కారం మరి కొంచెం అయితే వేసానండి నేను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పౌడర్ అయితే వేసాను, మసాలాల పౌడరు. దీంతో ఒక త్రీ స్పూన్స్ వరకు నేను మసాలాల పౌడర్ అయితే వేసాను. ఇలా వేసేసుకుని కలిపేసుకోవచ్చు. అదే మనకి గోంగూర కాదు అనుకున్నప్పుడు మీరు నిమ్మకాయ అయితే మార్నింగ్ పెడితే నైట్ కలుపుకోండి, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ కలుపుకోండి. నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి కాసేపు ఎండలో పెట్టి. నేను ఇంకా గోంగూర వేసాను కాబట్టి ఇంక నిమ్మకాయ అయితే వేయను. ఇంకా రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా డబ్బాలో వేసేసి ఇంకా మనకు ఆవకాయ పెడితే మనకి కడాయిలో అలా కలుపుకుంటాం, అలాగైతే కలిపాను. కడాయిలో కలిపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసాను. ఇందులో రైస్ వేసుకుని చూసారు కదా, ఇంకా రొయ్యలు గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది నేను ముప్పావు కేజీ క్వాంటిటీకి అయితే రొయ్యలు తీసుకున్నాను. ఈ పచ్చడి అయితే అయ్యింది. ఇంకా దీంట్లో నేను కొంచెం అన్నం వేసి కలిపేసి, మనకి ఆవకాయ పచ్చడికి ఎక్కువగా మన పెద్దలైతే ఇలా కలిపేవారు కదండి. లాస్ట్లో పచ్చడి కలుపుకున్న తర్వాత ఇంకా నాన్ వెజ్కి అయితే ఇలా కలిపాను నేను. ఇలా కలిపేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పిల్లలకైతే ఇలా ముద్దల్లా చేసి పెట్టండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి గోంగూర రొయ్యల పచ్చడి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా పెట్టుకునే కన్నా మనం ఎలా చేసుకుంటే ఇంకా కొంచెం పుల్ల పుల్లగా ఉండి మనకి బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఎక్కడ తడి లేకుండా అయితే చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. ఇంకా నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకా మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cookings and vlogs. Thank you friends.